నమస్తే అండి. తెలంగాణలో అలాగే ఆంధ్రాలో కూడా ఇప్పుడు రాజకీయాలు చూస్తే శరవేగంగా మారిపోతున్నాయి. ఎవరికి వారు పావులు కదుపుతున్నారు. రాజకీయాలు ఆసక్తికరంగా మారబోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో ప్రతిపక్షంలో కేసీఆర్ గారు ఉన్నారు. ఆంధ్రాలో ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. తెలంగాణలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ముఖ్యమంత్రిగా. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక ఆసక్తికరమైనటువంటి విషయము అంటే ఈ రెండు పార్టీలను కూడా గద్దె దించాలి, వైసీపీ గులాబీలు వచ్చే నాటికి వీరు పార్టీలు రావాలి, అధికారంలోనికి రావాలి అన్నటువంటి ఒక ఆలోచనతో ఈ పార్టీలు పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో ఒక ఆసక్తికరమైనటువంటి విషయం వెలుగులోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారిని, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కలిసినట్లుగా సమాచారం తెలుస్తుంది. వీరు కలిసి వీరిద్దరి మధ్య తెలంగాణ తాలూకా రాజకీయాలు, తెలంగాణ నేటి పరిణామాలు, తెలంగాణలో ఆ రాజకీయ పరంగా అన్నటువంటిది మధ్యలో చర్చకు వచ్చినట్లుగా, దీనిలో భాగంగానే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆ చొరవతో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కొందరిని మార్చే ప్రయత్నం, గులాబీ పార్టీలోకి తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం పొంగులేటి గారి శ్రీనివాసరెడ్డి గారు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ తతంగం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో సంప్రదింపులు చేస్తున్నట్లుగా, ఈ తతంగం అంతా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నడిపిస్తున్నట్టు, ఆ అడుగులు వేస్తున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఒకవేళ ఇదే ఇదే నిజం అనుకుంటే రెండు నెలల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పేసేసి గులాబీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు నెట్ అంటే వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. అయితే కానీ ఒక విధంగా చూసుకోవాలి, కానీ ఇవేమీ కాదు, వారిద్దరి మధ్య వ్యాపారం సంబంధించినటువంటి విషయాలు చర్చకు వచ్చాయి, అవే విషయాలు మాట్లాడుకున్నారు అని చెప్పేసి కొంతమంది ఆంతరంగికులు చెప్తున్నటువంటి విషయము. ఏదేమైనప్పటికీ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి అట్లాగే రేవంత్ రెడ్డి దీనికి ఇట్లాగా చెయ్యరు, అప అపకారం చెయ్యరు అనేటటువంటి విధంగా కొందరు భావిస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం మరి. నమస్తే.